అందరికంటే నేను నగలు బాగా వేసుకోవాలని అడిగే వాళ్ళు లేరా? లేరా? అందరికంటే సొత్తు బాగుండాలి, ఆమెకైనా ఉండేది నాకు ఉండకూడదు అనేవాళ్ళు లేరా? ఉన్నారమ్మా. ఎట్లా అంటారా? నేను చూస్తూనే ఉన్నాను. ఆమె ఈ సొత్తు కొనిందనుకో, అప్పు చేసైనా కొన్ని సంఘాల్లో, నేను ఎందుకంటే కొన్ని సంఘాల్లో చేసి వచ్చానండి. ఆమె అది కొనిందని ఈమె అప్పు చేసి కుటుంబంలో కొనిందంట. ఎంత అవివేకమో ఒకసారి చూడండి. మంచం ఉన్న కాడికే కాళ్ళు చెప్పుకోవాలి, కానీ మంచం దాటిపోయాయనుకో నీకు నొప్పులు, మంచానికి కాదండి. నిజంగా జ్ఞాపకం చేసుకుందాం. మన స్థితి ఏంటో మనము జ్ఞాపకం చేసుకొని ముందుకు సాగుదాం. ఎవరో ఏదో చేశారు, ఎవరో ఏదో కొన్నారు అనేది కాదండి. మొట్టమొదటిగా జ్ఞానం కలిగి మన కుటుంబాన్ని కట్టుకుందాం. మూడు రాళ్ల వలె వారిది చేశారు, వీరిది చేశారని నడుచుకోవద్దండి.